రేపు శుక్రవారం మంచి రోజు. రాత్రి 7 తర్వాత ఉప్పుతో ఇలా చేయండి చాలు. నాలుగు వైపుల నుండి ధనం దూసుకు వస్తుంది. వద్దన్న డబ్బు వస్తుంది. రాత్రికి రాత్రే లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడుతుంది. మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది. మీ జీవితం రాత్రికి రాత్రే మారిపోతుంది. కష్టాలు పోయి కుబేరులుగా మారిపోతారు. కాబట్టి శుక్రవారం రోజు రాత్రి 7 దాటిన తర్వాత ఈ ఉప్పు పరిహారాన్ని చేసుకోండి. శుక్రవారం అనేది అమ్మవారికి ఎంతో ఇష్టమైన రోజు. ఈరోజు అమ్మవారిని పూజించుకుంటే ఆ తల్లి సిరి సంపదలకు లోటు లేకుండా చేస్తుంది. ఈరోజు ఉప్పుతో ఎటువంటి పరిహారాలు చేసినా అద్భుత ఫలితాలు వస్తాయి. ఎందుకంటే లక్ష్మీదేవికి ఉప్పు అంటే ఎంతో ఇష్టం. లక్ష్మీదేవి సముద్రం నుండి పుట్టింది. ఆ సముద్రం నుండే ఉప్పు కూడా పుట్టింది కనుక ఆర్థికంగా బాగా కలిసి రావాలన్నా, జీవితంలో కష్టాలు లేకుండా సంతోషంగా జీవించాలన్నా, ధనానికి సంబంధించిన సమస్యలన్నీ కూడా తొలగిపోవాలన్నా, అప్పుల బాధ నుండి బయటపడాలన్నా తప్పకుండా ఈ ఉప్పు పరిహారం చేసుకోండి. ఉప్పుకు శాస్త్రాల్లో కూడా ఎన్నో ప్రాధాన్యతలు ఇచ్చారు. ఉప్పు చాలా శక్తివంతమైన పదార్థం. నెగిటివ్ ఎనర్జీని తొలగించే ఉప్పుకు ఉంది కనుక ఉప్పుతో ఈ పరిహారం చేసుకుంటే మీరు అన్ని రకాల సమస్యల నుండి బయటపడగలుగుతారు. మన ఇంతకీ శుక్రవారం రోజు రాత్రి ఉప్పుతో ఏం చేయాలనే విషయాన్ని ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు సంతోషి మాత వ్రత కథను విందాం. ఫ్రెండ్స్, ఈ కథను చివరి వరకు వినండి, చాలా బాగుంటుంది. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. పూర్వము చంపక దేశంలో శోభా నగరం అనే పెద్ద పట్టణంలో ఒక వృద్ధ స్త్రీ నివసిస్తూ ఉండేది. ఆమెకు ఏడుగురు కొడుకులు. ఆ ఏడుగురిలో ఆరుగురు ఏవో చక్కటి పనులలోనూ ఉద్యోగాలలోనూ కుదురుకొని చక్కగా ధనార్జన చేస్తూ ఉన్నారు. ఏడవ వాడైన శ్రీకరుడు మాత్రం ఏ పని చేయకుండా సోమరిపోతై సంపాదన లేకుండా తిరగసాగాడు. అందువలన అతన్ని ఎవరూ గౌరవించేవారు కాదు. చివరకు కన్న తల్లి కూడా అతనిని హీనంగా చూసేది. సంపాదించే కొడుకులకు షడ్రుచోపేతంగా రుచికరమైన భోజనాలను పెట్టి వారు తినగా మిగిలిపోయినవి ఎంగిలి పదార్థాలను శ్రీకరుడికి పెట్టేది. కానీ శ్రీకరుడికి ఇదేమీ తెలియదు. తను ఏ పని చేయకపోయినా తల్లి మంచి తిండి పెడుతుందని అతను అనుకున్నాడు. ఆ విధానంగా శ్రీకరుడు ఎంగిలి చద్దికూడే ఆహారంగా బ్రతుకుతూ ఉన్నాడు. క్రమంగా అన్నదమ్ములు ఏడుగురికి పెళ్ళిళ్ళు జరిగాయి. పెద్దవాడు ఆరుగురు వారి భార్యలతో హాయిగా కాలం గడుపుతూ ఉన్నారు. సంపాదన లేనివాడు సోమరి అయిన శ్రీకరుడి మాత్రం ఎంగిలి తిండి తింటూ దానినే తన భార్యకు అంతో అందిస్తూ ఉండేవాడు. ఆ ముసల్ది చూపిస్తున్న పక్షపాతమంతా కూడా శ్రీకరుడి భార్య అయిన కళ్యాణి గమనిస్తుంది. ఒక రోజున శ్రీకరుడు తన తల్లికి తనపై గల ప్రేమ గురించి, ఆమెకు తన పెట్టే ఆహారం గురించి గొప్పలు చెప్పసాగాడు. అది విని కళ్యాణి ఉండబట్టలేక, ఓ స్వామి, నీ తల్లిగారు మీకు ఎటువంటి ఆహారాన్ని పెడుతున్నారో తెలియక ఇలా మాట్లాడుతూ ఉన్నారు. చాటుగా కనిపెట్టి చూడండి, మీకే తెలుస్తుంది అని చెప్పింది. సరే చూస్తాను, నువ్వు చెప్పిన మాటలో తేడా వస్తే ఏం చేస్తానో చూడు అని భార్యను హెచ్చరించి శ్రీకరుడు తన తల్లి చేసే పనులన్నీ కూడా ఓ కంట కనిపెట్టి సాగాడు. ఒక రోజున పెద్ద కొడుకులు ఆరుగురు ధనార్జన చేసి ఇంటికి రాగానే ఆ తల్లి వారందరికీ కూడా మధురమైన మీఠాలను వగైరా పిండి పదార్థాలు చేసి పెట్టింది. శ్రీకరుని పిలవలేదు. శ్రీకరుడు చాటుగా అంతా కూడా కనిపెడుతూ ఉన్నాడు. పెద్ద కొడుకులు కోడళ్ళు మొత్తం 12గురు భోజనాలు చేసి వెళ్ళాక వాళ్ళ ఇస్తర్లో పారేసిన పదార్థాలు ఏరి వేరే విస్తరిలో పెట్టింది. ఇక ఏమీ తెలియని దానిలాగా శ్రీకరుడి దగ్గరికి వెళ్ళి, నాయనా, నీ అన్నయ్యలు వదినలు భోజనం చేశారు. ఇక నీవు మీ ఆవిడ మాత్రమే మిగిలారు, వచ్చి తినండి అంటూ పిలిచింది. శ్రీకరుడు విస్తరి దగ్గరికి వెళ్ళి అందులోని పదార్థాలన్నీ కూడా తన అన్నలు వదినలు తిని వదిలివేసిన ఎంగిలి వస్తువులే అని గుర్తిస్తాడు. అందుకు అతని ఎంతో బాధపడ్డాడు. తనకు తన భార్యకు ఆ పూట ఆకలిగా లేదని చెప్పి వదిలేశాడు. ఆ రాత్రి శ్రీకరుడు తన భార్య దగ్గరగా చాలా దగ్గరగా పడ్డాడు. కళ్యాణి తనను ఓదార్చింది. ఓ ప్రాణేశ్వర, ధనం మూలం ఇదం జగత్. డబ్బులు లేకపోతే అందరూ ఇలాగే చూస్తారు. అన్నిటికీ మూలం ధనం. ఇదే మీరు సంపాదన పరులైతే మన పరిస్థితి మరోలాగా ఉంటుంది అని హితవు చెప్పింది. భార్య మాటలు శ్రీకరుడికి నచ్చాయి. తక్షణమే ధనార్జన నిమిత్తమై కృషి చేయాలనుకున్నాడు శ్రీకరుడు. మరునాడు ఉదయమే తల్లి దగ్గరికి వెళ్ళి, అమ్మా, డబ్బు సంపాదించడం కోసం పరాయి దేశాలకు వెళ్ళాలని ఉంది అన్నాడు. చాలా మంచిది నాయన, వెంటనే వెళ్ళిపో అన్నాడు. శ్రీకరుడు మరలా భార్య దగ్గరికి వచ్చాడు. అప్పుడు ఆమె పిడకలు చేయడానికి పెరట్లో పేడ నలుపుతుంది. నేను వచ్చేదాకా నువ్వు ఇక్కడే జాగ్రత్తగా కాలం గడుపుకో అని చెప్పి తన చేతికి ఉన్న ఉంగరం ఆమె చేతికిచ్చి, నా గుర్తుగా ఇది నీ దగ్గర ఉంచు అని చెప్పి, మరి నీ గుర్తుగా ఏమైనా ఇవ్వవా అని అడిగాడు. అందుకు కళ్యాణి, ఓ ప్రాణనాథ, మీకు ఇచ్చేందుకు నా దగ్గర ఏమీ లేదు. అయినను ప్రేమగా అడిగారు గనక కోపగించుకోకండి అంటూ పేడ కలుపుతూ తన చేతిని అతని వస్త్రంపై గుర్తుగా వేసింది. అతడు అది పేడగా కాక ఆమె ప్రేమగా అర్థం చేసుకున్నాడు. సంతోషంగా పరదేశాలకు ప్రయాణమయ్యాడు.
కొన్నాళ్ళకు అతడు పరాయి దేశము అందుక పట్టణముకు వెళ్ళి ఒక వ్యాపారిని కలిసి తనకేమేదైనా ఉద్యోగం ఇప్పించమని ప్రాధేయపడ్డాడు. అప్పుడు ఆ వ్యాపారి మనసు కరిగి జాగ్రత్తగా ఉండవలెను సుమా అని హెచ్చరించి శ్రీకరునకు తన వద్ద ఉద్యోగం ఇచ్చాడు. శ్రీకరుడు ఉద్యోగంలో చేరి ఎంతో నమ్మకంగా పనిచేయసాగాడు. అతని పనితనమునకు, విశ్వాస పాత్రతకు మెచ్చుకొని ఆ వ్యాపారి శ్రీకరునకు తన వ్యాపారంలో కొంచెం వాటా కూడా ఇచ్చాడు. శ్రీకరుడు ఇంకనూ కష్టించి పనిచేసి వ్యాపారం వృద్ధి చేశాడు. అట్లు 12 సంవత్సరములు గడిచిపోయినవి. వ్యాపారిని ముసలివాడైపోయినను. అందువలన తన మాట తన ధనం మాత్రం తీసుకొని తక్కిన వ్యాపారం అంతా కూడా శ్రీకరుడికి అప్పగించి అతడు విశ్రాంతి తీసుకొనసాగాను. దాంతో శ్రీకరుడు స్వతంత్ర వ్యాపారస్తుడయ్యాడు. అమితమైన ధనవంతుడై సుఖముగా కాలము గడపసాగాను. అచట అత్తగారింటి వద్దనున్న కళ్యాణికి నానాటికి బాధలు పెరిగిపోసాగాయి. అత్తగారు ఆమెను అనేక విధములుగా కష్టములు పెట్టుచూ ఉండెను. ఇంటి పనంతయు చేయించుకొని కనీసం కొద్దిగా అన్నం కూడా పెట్టడం లేదు. అందువలన కళ్యాణి అడవికి పోయి కట్టెలు ఏరి అవి అమ్ముకొని వచ్చిన దానితో జీవనాధారము గడుపుచూ ఉండేది. ధనార్జనకై వెళ్ళిన భర్త ఎప్పుడు వస్తాడా, తన కష్టములు ఎప్పుడు తీరుతాయా అని ఆమె ఎంతయో ఎదురు చూడసాగింది. ఇట్లుండగా ఒకనాడు కళ్యాణి కట్టెలు కట్టుకొని తలపై పెట్టుకొని వస్తూ ఉండగా మధ్యలో ఆమెకు దాహం వేసినది. పూర్వ గ్రామం వచ్చే వరకు ఓపికతో నడిచినది. ఆ గ్రామంలోనికి రాగానే ఒకరింటికి వెళ్ళి మంచినీళ్ళు అడగబోయినది. ఆ సమయంలో ఆ ఇంటి వారు సంతోషి మాత వ్రతం చేసుకొనుచున్నారు. ఆ వ్రతంను చూసిచూ ఆమె దాహము మాటే మర్చిపోయినది. ఆ పూజ మొత్తం కూడా పూర్తయిపోయిన తర్వాత చివరిలో కథను విని ప్రసాదము తీసుకున్నది. తనకు కూడా ఆ వ్రతము చేయవలనని కోరిక ఉన్నదని చెప్పినది. ఆ వ్రత విధానమును అంతయు కూడా వారిని అడిగి తెలుసుకున్నది. అప్పుడు ఆ ఇల్లాలు కళ్యాణిని చూసి, ఓ సౌభాగ్యవతి, ఇది సంతోషి మాత వ్రతం. దీనిని ప్రతి శుక్రవారం నాడు శ్రద్ధా భక్తులతో చేయవలెను. ఇలా 40 శుక్రవారంలో వ్రతం చేసి 41వ శుక్రవారం నాడు ఉద్యాపన చేసుకున్నట్లయితే ఆ అమ్మవారి అనుగ్రహం వలన కోరిన కోరికలన్నీ కూడా తీరి నిత్య సంతోషులుగా జీవించగలుగుతారు. ఈ వ్రతము చేసేవారు శుక్రవారం నాడు పులుపు పదార్థములు మాత్రం తినరాదు అంటూ నియమాలను, ఉద్యాపన విధానమును తెలిపినది. కళ్యాణి ఆ విషయమునన్నింటినీ కూడా పూర్తిగా అర్థం చేసుకొని మనసులోని అమ్మవారికి నమస్కరించి కట్టెలు అమ్ముకోవడానికి బయలుదేరినది. మార్గం మధ్యలో ఒక భాగ్యవతురాలైన స్త్రీలు పిలిచి ఆ కట్టెలను కొనుక్కొని ఆమెకు కొంత ధనమును అందించింది. అది చూసిన కళ్యాణి ఎంతో సంతోషంతో అదే రోజు సంతోషిమాత పూజ జరుపుకొని నిర్ణయించుకొని ఆ ధనముతో అమ్మవారికి కావలసిన పూజా ద్రవ్యములన్నీ తీసుకొని బయలుదేరినది. మార్గ మధ్యంలో ఆమెకు ఒక దేవాలయము కనిపించినది. అక్కడున్న వారిని ఆ దేవాలయము ఏ దైవానిది అని అడగగా అక్కడి వారు అది సంతోషి మాత దేవాలయమని బదులిచ్చిరి. వెంటనే కళ్యాణి అమితమైన సంతోషంతో ఆ గుడిలోనికి వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకొని అనేక విధములుగా అమ్మవారిని ప్రార్థించి తాను తెచ్చిన పదార్థములన్నీ కూడా అమ్మవారికి నివేదన చేసి ప్రసాదములు తీసుకొని ఇంటికి వెళ్ళినది. అది మొదలు ఆమె ఎంతో నియమంగా ప్రతి శుక్రవారం నాడు సంతోషి మాతను పూజించుచు వ్రత నియమములు తూచా తప్పకుండా పాటిస్తూ కాలము గడపసాగినది. ఇలా కొన్ని రోజులు గడపగా ఒక శుక్రవారం రాత్రి సమయం సంతోషిమాత కళ్యాణికి కనిపించి, అమ్మాయి, ఇదిగో నీ భర్త చిరునామా అంటూ ఒక చీటీని వదిలి వెళ్ళింది. కళ్యాణికి మెలకువ వచ్చి చూడగా కలలో అమ్మవారిచ్చిన చిరునామా కాగితము తన పక్కలో పడి ఉన్నది. ఆ అమ్మవారి దయకు మహత్యమునకు ఎంతగానో సంతోషించి ఆ చిరునామాలో ఉన్న విధముగానే తన భర్తకు ఉత్తరం రాసినది. అట్లు కళ్యాణి ఉత్తరవు రాసిన అన్నది కాలంలోనే శ్రీకరుని వద్ద నుండి ఆమెకు కొంచెం ధనము ఉత్తరము వచ్చినది. భర్త నుండి ఉత్తరము వచ్చుటతోనే తన కష్టములు తీరిపోయాయని కళ్యాణి ఎంతగానో ఆనందించినది. ఇది ఇట్లుండగా తన కోడలకు కళ్యాణికి ఎక్కడి నుండో డబ్బులు ఉత్తరములు వచ్చుచున్నాయని సంగతి అత్తగారు పసిగట్టి ఆ విషయమును తన పెద్ద కోడలితో కూడబలుక్కొని అవి ఎచ్చట నుండి వచ్చుచున్నవో ఆరా తీయమని పిల్లల్ని పంపినారు. పిల్లలు కళ్యాణి వద్దకు వెళ్ళి, పిన్ని, నీకు ఉత్తరాలు డబ్బులు ఎక్కడి నుండి వస్తున్నాయి అని అడగగా కళ్యాణి మీ పినతండ్రి గారి నుండియే వస్తున్నాయి అని నిజం చెప్పెను. అమాయకులైన పిల్లలు తమ తల్లుల వద్దకు వెళ్ళి కళ్యాణి చెప్పిన సంగతిని చెప్పినారు. పిల్లల అల్లరి ఆనందం చూశాక తమకు కూడా బిడ్డలు ఉంటే బాగుండునని అనుకున్నది కళ్యాణి. ఒకనాడు గుడికి వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకొని, నన్ను కటిక దరిద్రము నుండి తప్పించినావు, నీ దయ వలన సుఖముగానే ఉన్నాను. కానీ స్త్రీకి మాతృత్వమే కదా ప్రధానమైనది. కానీ నాకు పిల్లలు లేరు. కావున తల్లి, నన్ను నా భర్త చెంతకు చేర్చు, నా కాపురం నిలబెట్టు, నాకు కడుపు పండేలాగా చేయి తల్లి అని మరీ మరీ ప్రార్థించినది. ఆ భక్తురాలి ధర్మబద్ధమైన కోరికలను నెరవేర్చేందుకు సంతోషి మాత ఒక రాత్రి శ్రీకరునకు బ్రాహ్మణ ముత్తైదువ రూపంలో కలలో కనిపించి, శ్రీకరుడా, నీవు వివాహితుడవు, నీకు యోగ్యురాలగు భార్యను నీ స్వగృహమునకు నందు విడిచి వచ్చినావని మర్చిపోయినావు. ధన సంపాదన ఒకటే జీవితం కాదుగా కాలం గడుపుచూ ఉంటివి. ఎట్లయినచో పెండ్లి ఎలా చేసుకుంటివి? నీ చెంతనే ఉండాలని, చిలక గోరింకల వలె కాపురం చేసుకోవాలని ఆ పిల్లకు మాత్రం కోరిక ఉంటుందా ఉండదా?
కావున నీవు వెంటనే స్వగృహమునకు ప్రయాణము కమ్ము. ఆమెను కూడి సుఖముగా సంసారమును చేసుకొనుము. నేను చెప్పినట్లు చేయక నా మాటను తృణీకరిస్తే నా ఆగ్రహమునకు గురి అవుదువు సుమా అని హెచ్చరించినది. దానితో శ్రీకరుడు ఉలిక్కిపడి నిద్ర లేవగానే కల్లో కనిపించినదెవరో దేవత అని భావించి చేతులు జోడించి అమ్మవారిని ప్రార్థించి, తల్లి, అన్నీ తెలిసిన అమ్మవు, నా కష్టములు మాత్రము ఎరగవా తల్లి? ఈ వ్యాపారంలో ఏర్పడిన ఇబ్బందుల వలన ఇంతకాలము కాలు కదపలేకపోతూ ఉన్నాను. నా మీద దయ ఉంచి నా చిక్కులు ఎంత త్వరగా తొలగిస్తే అంత త్వరగా నేను నా గ్రామమునకు బయలుదేరుతాను. భారము నీదే అమ్మా అని మొక్కుకున్నాడు. అతని మొర విన్న ఆ తల్లి అతనిని కరుణించింది. ఆమె అనుగ్రహం వలన వ్యాపారంలో ఏర్పడిన ఇబ్బందులన్నీ కూడా ఇట్టే తొలగిపోయాయి. కావలసిన సొమ్మంతా కూడా చేతికి వచ్చేసింది. ఆ ధనమంతా కూడా మూటకట్టుకొని అమ్మవారికి నమస్కరించుకొని తన భార్య వద్దకు ప్రయాణమైనాడు శ్రీకరుడు. ఇక్కడ శ్రీకరుడు బయలుదేరగానే అమ్మవారు కళ్యాణికి కలలో కనిపించి, అమ్మాయి, నీ భర్త నీ కోసం బయలుదేరాడు. సరిగ్గా నీ భర్త వచ్చే రోజున నువ్వు నీ కట్టెల మోపును మూడు భాగములుగా చేసి ఒకటి నదీ తీరమున, మరి ఒకటి నా గుడిలో పెట్టు. మూడవది నీ తలపై పెట్టుకొని నీ భర్త నీ ఇంటి వద్దకు రాగానే అతనికి వినబడేటట్లు మీ అత్తగారితో, ఓ అత్త, నా పొట్టు రొట్టెలు నాకు పెట్టు, ఆకలిగా ఉంది. నా చిప్ప నీళ్లు నాకు పొయ్యి, త్వరగా వచ్చి మోపు దింపుకో, మెడ నింపుగా ఉంది అని కేకలు పెట్టు అని చెప్పి అమ్మవారు కలలోనే మాయమయ్యారు. శ్రీకరుడు ఊరికి వచ్చాడు. శ్రీకరుడు నదీ తీరమునకు దిగేసరికి చాలా చలిగా ఉంది. ఆ చలిలో భార్య గుర్తుకు వచ్చింది. అంతలో అక్కడ కళ్యాణి వదిలి వెళ్ళిన కట్టెల మోపు కనబడింది. శ్రీకరుడు ఆ కట్టెలను మంట వేసి చలి పోగొట్టుకున్నాడు. అక్కడ నుండి తన పట్టణమునకు బయలుదేరినాడు. మార్గమధ్యంలో అతడికి ఆకలి వేసింది. చెరువులో సంతోషి మాత గుడి కనిపించింది. అక్కడ కళ్యాణి వదిలి వెళ్ళిన రెండవ కట్టెల మోపు కనిపించింది. ఇక శ్రీకరుడు సంతోషించి ఆ కట్టెలతో వంట చేసి భోజనం చేశాడు. కొద్దిసేపు విశ్రాంతి తీసుకొని ఇంటికి బయలుదేరాడు. శ్రీకరుడు గుమ్మం వద్దకు వచ్చేసరికి కళ్యాణి కట్టెల మోపుతో వచ్చి అమ్మవారు చెప్పినట్టుగానే కేకలు పెట్టింది. శ్రీకరుడు ఆమెను గుర్తించాడు. ఆమె స్థితికి బాధపడ్డాడు. ఆమె మాటలను బట్టి తన తల్లి, అన్నలు, వదినలు కలిసి ఆమెను ఎంత కష్టపెడుతున్నారో కూడా అర్థం చేసుకున్నారు. ఆమెను దగ్గరకు తీసుకొని కన్నీరు తుడిచి ఆమెను ఓదార్చాడు. కళ్యాణిని బాధలు పెట్టిన ఆ ఇంట్లో ఉండటం ఇష్టం లేక శ్రీకరుడు వేరే కొత్త ఇల్లు కొనుక్కున్నాడు. కళ్యాణి అతను అందులో కాపురం పెట్టినారు. ప్రతి శుక్రవారం నాడు సంతోషి మాత వ్రతం చేసుకుంటూ ఈ దంపతులు ఎంతో ఆనందంగా జీవించసాగారు.
అంతలో అమ్మవారి వ్రతమునకు ఉద్యాపన చేయవలసిన సమయం వచ్చినది. ఆ ఉద్యాపన ఎంతో ఘనంగా చేయాలనుకుంది కళ్యాణి. అందువలన పాత గొడవలు విస్మరించి అత్తగారిని, ఆరుగురు తోటి కోడళ్లను కూడా ఉద్యాపనకి రమ్మని పిలిచింది. అయితే తోటి కోడళ్లకు, అత్తగారికి మాత్రం కళ్యాణి మీద కోపం పోలేదు. ఎలాగో అలాగా ఆమెను కష్టపెట్టాలనుకున్నారు. ఆమె చేసే వ్రతానికి భంగం కలిగించాలని నిర్ణయించుకున్నారు. అందుకోసమని వాళ్ళు నియమం తప్పి కళ్యాణికి తెలియకుండా చాటుగా పులుపు కలిపిన పదార్థాలను ఆమె చేసిన వంటల్లో కలిపినారు. అంతటితో కళ్యాణికి వ్రతభంగమైనది. వ్రత నియమం విరుద్ధంగా ఆ ఇంట పులుపు తిన్నందువలన సంతోషిమాత ఆగ్రహించింది. ఆ కారణంగా శ్రీకరునిపై లేనిపోని అవాండాలు పడ్డాయి. రాజభటులు వచ్చి శ్రీకరుణ్ణి బంధించి తీసుకొని వెళ్ళారు. అప్పుడు కళ్యాణి సంతోషిమాత పాదాలపై పడి విలపించింది. తన భర్తను రక్షించమని ప్రార్థించింది. పరమ కరుణామయి అయిన ఆ తల్లి కళ్యాణి నిర్దోషి గనక ఆమెను అనుగ్రహించింది. అందువల్ల శ్రీకరుడు బంధ విముక్తుడై ఇంటికి చేరాడు. తిరిగి ఆ దంపతులు ఆనందంగా కాపురం చేసుకోసాగారు. ఒకసారి కళ్యాణిని ఆ అమ్మవారు పరీక్షించదలిసి పిచ్చి పిచ్చగత్తెవలె మారువేషం ధరించి ఓ చేత్తో బెల్లము, ఓ చేత్తో శనగలు తింటూ ఊరు వెంట సొంగకార్చు రాసాగింది. ఆమె నోటిపైన, చేతులపైన ఈగలు ముసురుతూ ఉన్నాయి. వికృత రూపంలో ఆమె కళ్యాణి ఉన్న వీధికి వచ్చింది. వీధిలో పోయే పిల్లలు, ఆడుకునే పిల్లలు ఆమెను చూసి రాక్షసి, దయ్యం అని కేకలు వేస్తూ రాళ్ళు రువ్వసాగారు. పిల్లలు ఆమె మీదకు విసిరిన రాళ్ళన్నీ కూడా వెళ్ళి కళ్యాణి వాళ్ళ బావలకు, తోటి కోడళ్లకు తగలసాగాయి. దాంతో వాళ్ళు కంగారుపడి, అమ్మో, ఇదెవరో మాయల మారిది, లేకుంటే దాని మీద విసిరిన రాళ్ళు మన మీద ఎందుకు పడతాయి, మనకెందుకు దెబ్బలు తగులుతాయి అని ఆలోచించి భయభ్రాంతులై వీధి తలుపులు మూసివేశారు. గమనించిన సంతోషిమాత ఆ ద్వారాలకేసి ఒక్కసారి చూసింది. ఒక్కసారిగా ప్రళయమారుతంలాగా వచ్చిన గాలితో ఇంటి తలుపులు బల్లున తెరుచుకున్నాయి. ఇంటి మీద పెంకులు లేచిపోసాగాయి. ఇంట్లో వాళ్ళు ఆ గాలి విసురుకు సరిగ్గా నిలబడలేక అటు ఇటు తూలి పడిపోయారు. ఈ దృశ్యం అంతా కూడా చూసిన కళ్యాణి వెంటనే అక్కడ బిచ్చగత్త రూపంలో ఉన్న ఆవిడను పరీక్షగా చూసినది. ఆమె సంతోషి మాతే అని ఆమెకు అనిపించింది. వెంటనే కళ్యాణి ఆమె కాళ్ళపై పడి, జగన్మాత, నువ్వు నా ఆరాధ్య దైవమైన సంతోషి మాతవే. అమాయకురాలైన నా బంధువులను రక్షించు, నా పరువును కాపాడు తల్లి అంటూ సవినయముగా ప్రార్థించుటతో అమ్మవారు శాంతించి చిరునవ్వుతో అదృశ్యమైనది.
ఇంత జరిగినా కూడా కళ్యాణి తోటి కోడళ్లకు అమ్మవారి మీద నమ్మకం కలగలేదు. ఎలాగో అలాగా శ్రీకరుని కళ్యాణిని సర్వనాశనం చేయాలనే ఆలోచన మానుకోలేకపోయారు. చివరకు ఓ రోజున ప్రేమ నటించి పాలల్లో విషం కలిపి కళ్యాణికి ఇచ్చారు. అమాయకురాలైన కళ్యాణి తోటి కోడళ్లను ఇచ్చిన పాలను తాగుదామని అనుకున్నది. అంతలో అమ్మవారి దయ వలన శ్రీకరుడు కళ్యాణిని పిలిచాడు. అందువల్ల ఆమె పాల పాత్రను అక్కడే ఉంచి భర్త వద్దకు వెళ్ళింది. అదే సమయంలో అటుగా వచ్చిన శ్రీకరుడు అన్న కొడుకు ఆకలిగా ఉంది అని అక్కడున్న పాలన్నీ కూడా దబదబా తాగేశాడు. తాగిన వెంటనే ఆ పిల్లవాడు గావు కేకలు పెడుతూ వెంటనే నేలపై పడి చనిపోయాడు. పిల్లవాడి ఆర్తనాదాలు విని అతని తల్లి అక్కడికి వచ్చింది. కళ్యాణినే పాలల్లో విషం కలిపి తన కొడుకుపై ఇచ్చి చంపివేసింది అని అంటూ ఊరు వాడ వినబడేలాగా అరుస్తూ కొడుకు శవం మీద పడి ఏడవసాగింది. అది విని ప్రజలంతా కూడా కళ్యాణి శ్రీకరులను నానా మాటలనసాగారు. అనుకోకుండా మీద పడిన ఈ హత్య నేరానికి అపనిందలకు ఆ దంపతులు ఎంతగానో పరితపించారు. అయినా సరే అన్నిటికీ ఆ తల్లే ఉంది అన్న ధైర్యంతో మనసారా ఆ తల్లిని స్మరించసాగారు. భక్తులను రక్షించడంలో ఆ అమ్మవారిని మించిన వారు లేరు కదా. తన భక్తులు కంటతడి పెడితే ఆ తల్లి భరించదు. అమ్మవారు వెంటనే విషం కలిపిన పాలను తాగిన ఆ పిల్లవాడిని బ్రతికించారు. ఆ కుర్రవాడు నిద్ర లేచినట్టుగా లేచి కూర్చున్నాడు. అంతా కలిసి కళ్యాణిని శ్రీకరుని తిట్టడం విన్న ఆ పిల్లవాడు, అమ్మా పిన్నిని బాబాయిని తిట్టకండి, ఆకలిగా ఉంది అని ఆ పాలను నేనే స్వయంగా తాగాను, అంతేగాని పిల్లి నాకు ఇవ్వలేదు అని చెప్పాడు. దానితో కళ్యాణి శ్రీకరులు నిర్దోషులని తెలిసిపోయింది. అయితే కళ్యాణి కోసం పెట్టిన పాలల్లో విషం ఎవరు కలిపారు అన్నది ఆలోచించారు. దానితో విషం కలిపిన తోటి కోడలు తన రహస్యం దాగదని గుర్తించి తక్షణమే కళ్యాణి కాలపడి పడి క్షమాపణ కోరుకుంటుంది. అప్పుడు కళ్యాణి తన తోటి కోడలు క్షమించినది. నేను క్షమించినంత మాత్రం చేత ఏమి లాభం, అంతా అమ్మవారి చలువే, వెళ్ళి ఆ సంతోషి మాతను క్షమాపణ వేడుకో అని చెప్పి వేడుకుంటుంది. అందరు కలిసి ఆ తల్లిని ప్రార్థిస్తారు. ఆనాటి నుండి అందరూ కలిసి మెలిసి ఉంటూ వచ్చారు. ఓ శుక్రవారం నాడు ఏడుగురు కోడళ్ళు అంతా కలిసి సంతోషి మాత వ్రతం చేసుకున్నారు. ఆ అమ్మవారి అనుగ్రహం వలన కళ్యాణి గర్భవతి అయినది. చక్కటి ముహూర్తంలో కుమారుడిని కన్నది. అమ్మవారి వరప్రసాదంగా ఆ బిడ్డను పెంచుకుంటూ సంతోషి మాత పూజలు మానకుండా చేస్తూ శ్రీకరుడు కళ్యాణి దంపతులు కలకాలం సుఖ సంతోషాలతో తులతూగారు. ఈ కథ విన్నవారికి చదివిన వారికి కూడా సంతోషి మాత అనుగ్రహం వలన సకల సౌఖ్యాలు కలుగుతాయి.
ఇక వీడియోలోకి వస్తే, ఎవరైతే ధన సమస్యల నుండి బయటపడాలని, ధన సంపాదన పెరగాలని ఎదురు చూస్తూ ఉన్నారో వారు చక్కగా ఈ శుక్రవారం రోజున రాత్రి 7 దాటిన తర్వాత చక్కగా కొద్దిగా ఉప్పుతో చిన్న పరిహారం చేసుకోండి. మానవ జీవితంలో ఉండే అన్ని రకాల కష్టాలను ఉప్పు తీసేస్తుంది. ఉప్పు చాలా మంచిది, ఇచ్చి చెడును అది తీసేసుకుంటుంది. అసలు ఏం చేయాలి అంటే ఏమీ లేదు. ఈరోజు ఈ 2 స్పూన్ల గల్లుప్పును తీసుకోండి. ముందు 2 చిన్న పేపర్ ముక్కలు తీసుకోండి. తీసుకొని ఆ పేపర్ ముక్కల్లో ఒక స్పూన్ ఉప్పు వేయండి. ఇలా వేయటం వలన మీకు లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. కష్టాలు, అప్పులు తీరే మార్గాలు తెలుస్తాయి. ఎందుకంటే ఉప్పుకు మన జీవితాన్ని అద్భుతంగా మార్చేసే శక్తులు ఉంటాయి. తర్వాత 2 లవంగాలను తీసుకోండి. ఆ లవంగాలను కూడా ఒక్కొక్క పేపర్లో ఒక్కొక్కటి పెట్టండి. లవంగాలు కూడా చెడును లాగేసుకుంటూ ఉంటాయి. మన కష్టాలను తొలగించేసే శక్తి లవంగాలకు కూడా ఉంది గనక 2 పేపర్ ముక్కల్లో ముందు గల్లుప్పులు వేసి తర్వాత ఆ ఉప్పు మీద ఒక్కొక్క లవంగాన్ని పెట్టి తర్వాత ఆ రెండింటిని చిన్న పొట్లంలాగా కట్టండి. ఆ తర్వాత ఈ 2 ఉప్పు పొట్లాలను మీ 2 చేతుల్లో పట్టుకొని ఒకసారి ఇల్లంతా తిరగండి. బెడ్రూమ్, కిచెన్, హాల్, పూజా రూమ్ ఇలా అన్ని గదులు తిరిగేసిన తర్వాత ఈ 2 ఉప్పు పొట్లాలను మీ ఇంటి మెయిన్ డోర్ బయటకు తీసుకొని వచ్చి మెయిన్ డోర్ గుమ్మానికి రెండు వైపులా ఈ 2 పొట్లాలను పెట్టండి. ఈ పెట్టడం వల్ల మీకున్న ధన సమస్యలు తీరే మార్గాలు తెలుస్తాయి. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. నాలుగు వైపుల నుండి ధనం దూసుకు వస్తుంది. అప్పుల బాధలు తీరిపోతాయి. డబ్బుకు లోటు రాదు. అన్ని వైపుల నుండి ధనం సంపాదించే అవకాశాలు మమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. మీకు ఇక తిరగనేదే ఉండదు. ఇది చాలా సింపుల్ పరిహారం. ఉప్పు లవంగాలు అందరి ఇళ్లలో ఉంటాయి గనక ఒక్క రూపాయి కూడా ఖర్చు చేయకుండా ఈ పరిహారం చేసుకోవచ్చు. ఈ పరిహారాన్ని ఖచ్చితంగా శుక్రవారం సాయంత్రం 7 తర్వాత చేయాలి. గుమ్మం పక్కన పెట్టిన ఉప్పు పొట్లాలను మరునాడు ఉదయం మీరు నిద్రలేచి స్నానం చేసి మీ పనులన్నీ చేసుకున్న తర్వాత మీరు బయటకు వెళ్ళే సమయంలో తీసి వాటిని ఏదైనా పిచ్చి చెట్టు మొదట్లో పడేస్తే సరిపోతుంది. ఇలా మొత్తం 5 శుక్రవారాలు ఈ పరిహారం చేస్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కనీసం ఒక 2 సార్లు అయినా సరే ఈ పరిహారం చేస్తే నాలుగు వైపుల నుండి ధనం వస్తుంది. నాలుగు వైపుల నుండి డబ్బు సంపాదించే మార్గాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. కనుక మీరు కూడా శుక్రవారం రోజు రాత్రి ఉప్పుతో ఈ చిన్న పరిహారాన్ని చేసి ధనలాభాన్ని పొంది ఆనందంగా జీవించండి. ఆ సంతోషమాత, ఆ లక్ష్మీదేవి అనుగ్రహం అందరిపైన ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఆ అమ్మవారి అనుగ్రహం ఎప్పుడు ఉండాలి అంటే లక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహం ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు అయితే చేయండి. ఆ అమ్మవారి అనుగ్రహం ఎప్పటికైతే మన మీద ఉండి మనకు కావలసినవన్నీ ఆ అమ్మవారి సమకూర్చి అష్టైశ్వర్య ఆరోగ్యాలతో అభివృద్ధితో ఉండాలని చెప్పేసి ఆ అమ్మవారు ఎప్పుడు మనల్ని దీవిస్తూనే ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా ఈ పరిహారాన్ని చేసుకోండి.